గుంటూరు జిల్లా టిడిపి కార్యాలయంలో భోగి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు ఆధ్వర్యంలో తెదేపా నేతలు, మహిళా కార్యకర్తలు కార్యాలయం ఆవరణలో భోగి మంటలు వేశారు. వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అలుముకున్న చీకట్లు చంద్రబాబు సమర్థ పాలనలో తొలగిపోయి అభివృద్ధి వెలుగులు ప్రసరిస్తున్నాయని జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు అన్నారు.
అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం పాలనలో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడ్డాయి, పంటలన్నీ కూడా బాగా పండినాయి. పంటలు బాగా పండిన తర్వాత ఇళ్లకొచ్చిన తర్వాత వాటితోటి ఆ సిరులతోటి ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకునేటువంటి సాంప్రదాయమైనటువంటి పండగ. కాబట్టి ఈ పండగ శుభాలు ప్రతి ఇంట్లో కూడా మంచిగా జరగాలని చెప్పేసి మేమంతా కోరుకుంటా ఉన్నాం.
భోగి సంబరాలు బాపట్ల జిల్లా పర్చూరులో అట్టహాసంగా సాగుతున్నాయి. పర్చూరు, మార్టూరు, యద్దనపూడి, కారంచేడు, ఇంకొల్లు ప్రాంతాల్లో వాడవాడలా భోగి మంటలు వేశారు. మంటల చుట్టూ తిరుగుతూ చిన్న పెద్ద నృత్యాలు చేశారు.
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మార్కాపురం జిల్లా గిద్దలూరులో భోగి పండుగ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి భోగి మంటలు వేశారు. ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లాలో భోగి పండుగను ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. వేకోజామనే నిద్రలేచి సంప్రదాయబద్ధంగా వారి ఇళ్ల లోకిళ్ల ముందు భోగి మంటలు వేశారు. భోగి పండుగ సందర్భంగా ప్రజలు వివిధ ప్రాంతాల నందు భోగి మంటలు వేశారు. మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి కుటుంబ సభ్యులతో భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా మినీ స్టేడియంలో కుటుంబ సమేతంగా పాల్గొని భోగి మంటలు వేశారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఏదైనా తెలుగువారి పెద్ద పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ సందర్భంగా అందరు కుటుంబాలతోటి కలిసిమెలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ఇంట్లో మనం ఇంట్లో చేసుకునేది కాదు, అందరితో కలిసి చేసుకునేదే పండగ కాబట్టి అందరూ బాగుండాలి, అందరితోటి చేసుకొని సందడిగా పండగ గడుపుకోవాలనే ఈ కార్యక్రమాలు కూడా పెట్టాం. అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతో చేసుకునేటట్టుగా అందరూ బాగుండాలని ఆ భగవంతుడి ఆశీస్సులతోటి రాబోయే రోజుల్లో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటే మర.